ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1993 date of birth, 5'1" height, MS complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. H-1B visa ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'4" height, MTech complete అయింది. ఈ అమ్మాయి హైదరాబాద్లో టీసీఎస్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 30,000 శాలరీ ఉంది. 4 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'7" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా కొన్ని రోజులు జాబ్ చేసింది. ఇప్పుడు యూపీఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎగ్జామ్స్ రాయడానికి ప్రిపేర్ అవుతుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి.